ఇవాళ రేపు ఏదైతే కిడ్నీ సమస్యలు ప్రజలకి నిత్యం వస్తున్న నేపథ్యంలో అసలు కిడ్నీ సమస్యలు రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎటువంటి డైట్ తీసుకోవాలి, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా అసలు ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ నిత్యంగా ప్రజలకు వస్తున్నాయి, అసలు దీని గురించి అసలు ఎటువంటి డైట్ తీసుకుంటే మీరు కిడ్నీ సమస్యలు రావని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు మనం చాలా కిడ్నీ సమస్యలు అనేవి చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఒక పది సంవత్సరాల ముందు చూసుకుంటే కిడ్నీ సమస్యలు అనేవి చాలా తక్కువ. స్టోన్స్ అనేది కిడ్నీలో రావడం అనేది చాలా తక్కువ మందికి చూస్తుండే. ఇప్పుడు ఎందుకు పెరిగిందంటే ముఖ్య కారణం ఏంటంటే డిహైడ్రేషన్. వాటర్ అనేది మన పనిలో పడి వాటర్ అనేది చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవడము అతి ముఖ్యమైన కారణము. రెండోది వచ్చేసి సాల్ట్. ఈ ఉప్పు అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ అనే స్టోన్స్ అనేది చాలా తరచుగా ఫామ్ అవుతుంటుంది. మెయిన్గా ఈ ఉప్పు వల్ల కూడా బీపీ అనేది పెరిగి కిడ్నీలు దెబ్బతినడము ఇవి. మిగతా కారణాలు స్మోకింగ్, బీడీ, చుట్ట, సిగరెట్స్ అలవాటు ఉన్న, మందు అనేది అతి అధిక మోతాదులో తీసుకున్న, ఈవెన్ ఇప్పుడు చెప్తున్న రీసెర్చ్ ఏంటంటే ఈవెన్ కొద్ది కొద్దిగా తీసుకున్నా కానీ దానివల్ల వచ్చే క్యాన్సర్స్ కానీ ఇవన్నీ ఎక్కువగా ఉంటున్నాయి. సో ఇవి మెయిన్గా చూసే. దాంతోపాటు పొల్యూషన్ పొల్యూషన్ కూడా పెరిగిపోయింది ఇప్పుడున్న సమాజంలో. మనం two four wheelers, two wheelers అన్ని పొల్యూషన్ పెరగడము, దాంతోపాటు మన తీసుకునే ఆహారంలో కూడా కల్తీ అనేది ఎక్కువగా తయారవుతున్నది. సో ఇవి మెయిన్ కారణాలు. కొన్ని జన్యు పరంగా కూడా కొన్ని సమస్యలు అనేది ఇప్పుడు ఎక్కువగా అవుతున్నాయి. సో ఇవి ముఖ్యంగా చెప్ప చెప్పబడిన కారణాలు అన్నట్టు కిడ్నీస్కి.
అయితే ప్రధానంగా అసలు ఎటువంటి డైట్ తీసుకుంటే ఈ కిడ్నీ పేషెంట్స్ అసలు రికవరీ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది?
మెయిన్గా ఈ ఇప్పుడు చెప్పిన కారణాలు అనేది అవాయిడ్ చేయడం బెటర్. ఆల్కహాల్, స్మోకింగ్ అనేది ఫస్ట్ మనకు ఉండే అలవాట్లు అవన్నీ మానుకోవాలి ఖచ్చితంగా. రెండోది వాటర్ బాగా తీసుకోవడం, సాల్ట్ రెస్ట్రిక్ట్ చేయడం, బయట ఫుడ్, స్టోర్డ్ ఫుడ్ కానీ క్యాండ్ ఫుడ్ ఇవన్నీ మనం అవాయిడ్ చేయాలి. పచ్చళ్ళు కానీ ఇవన్నీ అధిక మోతాదులో తీసుకోవద్దు. సో ఇవి అనేది మనకు ఒక లిమిటెడ్ క్వాంటిటీలో ఈ ఈ మన పచ్చళ్ళు కానీ సాల్ట్ కానీ తీసుకుంటే ఎటువంటి సమస్యలు రావు. మెయిన్గా వాటర్ అనేది తరచుగా అంటే గంట గంటన్నరకు ఒకసారి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుంటూ, ఎండలో పోయినప్పుడు మనం డిహైడ్రేషన్ ఎక్కువ అవుతాం, అప్పుడు ఇంకా క్వాంటిటీ పెంచుకుంటూ ఉంటే జనరల్గా మనకి స్టోన్స్ అనేది రికరెంట్గా ఫామ్ అవ్వవు. ప్లస్ ఫామ్ అయినా కానీ అవన్నీ బయటకు పడిపోయే అవకాశం ఉంటుంది.
అయితే మీరు ప్రధానంగా ఏదైతే ఒక కిడ్నీకి క్యాన్సర్ వస్తే దాన్ని ఒక థర్టీ పర్సెంట్ తీసేసి కూడా దాన్ని సర్జరీ చేశారు, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే సర్జరీ చేశారు అని చెప్పేసి అంటున్నారు. అసలు వరంగల్లో వరంగల్ వరంగల్ కావచ్చు, హనుమకొండ కావచ్చు, ఈ ఈ రెండు ప్రాంతాల్లో కూడా అసలు ఇట్లాంటి సర్జరీ ఎవరు చేయలేదని చెప్పేసి చెప్తున్నారు సార్.
ఈ సర్జరీ అనేది చాలా ఇంతకుముందు కిడ్నీలో క్యాన్సర్ అనేది వస్తే అందరూ ఆ క్యాన్సర్ ఆ క్యాన్సర్తో ఆ గడ్డతో పాటు కిడ్నీ అనేది మొత్తం తీసే ఆపరేషన్లే చాలామంది చేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న కొత్త టెక్నాలజీతో కానీ ఎక్స్పీరియన్స్తో కానీ ఏంటంటే కిడ్నీ సైజ్ మన కిడ్నీ అనేది సేవ్ చేయగలిగితే ఆ ట్యూమర్ పార్ట్ ఒకటే తీసేయడానికి మనకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. మెయిన్గా ట్యూమర్ సైజు కూడా ఇంపార్టెంట్. చిన్న సైజు ఉంటే దాన్ని మనం ఓన్లీ ఆ గడ్డ మాత్రమే తీసేసి మిగతా కిడ్నీ మొత్తం ప్రిజర్వ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ఇప్పుడు ఈ మనం ఈ ఇప్పుడు మేము చేసిన సర్జరీ అనేది వరంగల్లోనే అతి ఫస్ట్ సర్జరీ. ఓన్లీ ఆ గడ్డ మాత్రమే తీసాము. ఒక ఇరవై ఐదు ఏళ్ళ మహిళ తనకు ఇది ఇన్ఫర్టిలిటీ సమస్యతో టెస్ట్లు చేస్తుంటే ఒక గడ్డ అనేది ఎడమ కిడ్నీలో కనిపించింది. దానికి ఆ గడ్డని వాళ్ళు చాలా హాస్పిటల్స్ తిరిగారు, ఈవెన్ హైదరాబాద్ కూడా వెళ్ళారు. అక్కడ కూడా మొత్తం కిడ్నీ అంతా తీయాల్సి వస్తుంది, ఇది గడ్డ శరీరంలోకి పాకుతుంది అని చెప్పారు. సో మేము ఇక్కడ చూసినాక దాన్ని ఇది ఒక గిడ్ గడ్డ మాత్రమే తీయొచ్చు, మీ కిడ్నీని కాపాడగలిగే అటెంప్ట్ చేద్దాము సో అని చెప్పేసి చేసాము. ఓన్లీ ఆ ఐదు సెంటీమీటర్ల గడ్డను మాత్రమే తీసేసి కిడ్నీని మొత్తము కాపాడి దాన్ని ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు కిడ్నీకి బ్లడ్ సప్లై ఆపుతాం అన్నట్టు ఈ సర్జరీలో. ఆపేసి ఆ టైంలోనే గడ్డ తీసేసి మిగతా ఏదైతే ఉన్న కిడ్నీని దాన్ని కుట్లతో కుట్టేసి దాన్ని మళ్ళీ బ్లడ్ అనేది రిలీజ్ చేస్తాం, రీ రిలీజ్ చేస్తాం. ఇది ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ప్రాసెస్. ఇంతకన్నా ఎక్కువ ప్రాసెస్ అయితే ఏమవుతుందంటే ఆ కిడ్నీ అనేది శాశ్వతంగా పనిచేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఆ టైం లిమిట్లో దీన్ని చేయడం జరిగింది. సో ఇది ఇంతకుముందు ఎప్పుడు హైదరాబాద్లో ఇటువంటి మేజర్ సర్జరీ జరుగుతాయి. ఇక్కడ మేము ఇద్దరం కలిసి చేయడము మాకు కొద్దిగా మంచి అనుభవం వచ్చింది. ప్లస్ మంచి అంటే ఇక్కడ వరంగల్ ప్రజలకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పగలుగుతున్నాను.
సార్ మీరు చెప్పండి, ప్రధానంగా అసలు ఇరవై ఐదు నిమిషాలు సర్జరీ చేసిన పరిస్థితి కూడా ఉంది. అసలు ఆ మహిళ ఇప్పుడు ఎలా ఉంది సార్? అంటే యాక్టివ్గా ఉందా, హెల్తీగా ఉందా సార్?
మాకు ఈ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనేది కిడ్నీకి మనము బ్లడ్ సప్లైని ఆపేసి ఆపరేషన్ చేసాం. ఆపరేషన్ మాకు ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ పట్టిందండి. కానీ ఇమ్మీడియట్గా ఆపరేషన్ అయిన వెంటనే పేషెంట్ బాగానే ఉన్నారు. అండ్ నాలుగో రోజు మాత్రం నాలుగో రోజుకి ఆ పేషెంట్ని డిశ్చార్జ్ చేసేసాము. అండ్ తను ఇప్పుడు మళ్ళీ ఫాలోఅప్ కూడా వచ్చింది. టెన్ డేస్ అవు టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఆల్రెడీ. తను చాలా బాగుంది. తను ఎటువంటి కంప్లైంట్స్ లేవు, నొప్పి తగ్గింది, కుట్లు కరిగిపోయినాయి. సో she ఇప్పుడు మళ్ళీ నార్మల్ వర్క్స్కి రెడీగా ఉంది తను చేసుకోవడానికి. చేసిన సర్జరీ పెద్దది, కానీ తను ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అంతా బాగానే చాలా మంచిగా రికవర్ అయిపోయింది అన్నట్టు పేషెంట్.
అంటే ప్రధానంగా అసలు ఒక సింగిల్ కిడ్నీతో కూడా బతికి ఉన్న వాళ్ళు ఉంటున్నారు కదా సార్, అసలు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
సింగిల్ కిడ్నీ ఉన్న వాళ్ళకు అదొకటే ప్రీషియస్ కిడ్నీ అంటాం అన్నట్టు మనం దాన్ని. సో ఆ కిడ్నీలో మనకి ఇన్ఫెక్షన్స్ కానీ స్టోన్స్ కానీ కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇందాక సార్ చెప్పినట్టు స్టోన్స్ రాకుండా డీహైడ్రేషన్ అవ్వకుండా చూసుకోవాలి. వాటర్ బాగా తీసుకుంటూ, మన సాల్ట్ తగ్గించుకుంటూ, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అలవాట్లు ఏమైనా ఉంటే తగ్గించేసుకుంటూ, అండ్ ఇన్ఫెక్షన్ రాకుండా కొంచెం బయట అన్హైజెనిక్ ఏరియాలో కానీ అన్హైజెనిక్ ఫుడ్ కానీ తీసుకోకుండా శుభ్రంగా ఉండే మీ ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి. అండ్ ఉన్న ఒక కిడ్నీని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు డెఫినెట్గా సిక్స్ మంత్స్కి ఒకసారో సంవత్సరానికి ఒకసారో ఆ కిడ్నీ బాగుందో లేదో ఒక చిన్న పరీక్ష, రక్తం పరీక్ష చేసుకుంటే తెలిసిపోద్ది అన్నట్టు. మా అంటే ఒక వంద రూపాయలు ఖర్చు అవుద్ది అంతే. ఆ కిడ్నీ బాగుందో లేదో చెక్ చేసుకుంటూ ఉంటే ఏం పర్లేదు.
సార్, ప్రధానంగా అసలు డయాలసిస్ పేషెంట్స్ ఉంటారు కదా, డయాలసిస్ పేషెంట్స్ అసలు వాళ్ళ డయాలసిస్ అనేది ఎలా ఉంటుంది? అసలు వాళ్ళు ఆ డయాలసిస్ పేషెంట్స్ చాలామంది చనిపోయిన పరిస్థితి ఉంది, చాలామంది డయాలసిస్ ఇప్పటికీ చేస్తున్న చేసుకుంటున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి అసలు ఎటువంటి ఇది చేస్తే వాళ్ళు ఈ గెటిన్ అవుతారు సార్?
డయాలసిస్ అనేదండి మన మనం కిడ్నీ ఫంక్షన్ని మనం రీప్లేస్ చేస్తున్నాం, ఒక మెషిన్ ద్వారా కిడ్నీ పనిని మనం రీప్లేస్ చేస్తున్నాము, కానీ అది కిడ్నీ కాదు. సో డయాలసిస్ అనేది జస్ట్ మన బాడీలో ఉన్న ఇంప్యూరిటీస్ని తీసేసి ఫిల్టర్ చేయడం, బ్లడ్ని ఫిల్టర్ చేసేసి ఆ వేస్ట్ పదార్థాలన్నింటినీ తీసేయడం అన్నట్టు. సో ఇది ఒక లాంగ్ టర్మ్ ప్రాసెస్, అంటే ఒక్కసారి రెండుసార్లు డయాలసిస్ చేస్తే అయిపోయేది కాదు. సో దీనికి డెఫినెట్గా కొన్ని సంవత్సరాల తరబడి చేయించుకుంటున్న ఉన్న ఉన్న వాళ్ళు ఉంటారు. డయాలసిస్ చేసినప్పుడు బాడీలో మనకు చాలా చేంజెస్, మార్పులు జరుగుతూ ఉంటాయి అన్నట్టు. బాడీలో మనకు బీపీ కానీ హార్ట్ రేట్ కానీ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. సో రెగ్యులర్గా మనకు డయాలసిస్ చేసుకుంటున్నాం కదా నేను బాగానే ఉన్నాము అన్నట్టు కాకుండా దానికి మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారో కిడ్నీ మన బాడీలో దా ఈ డయాలసిస్ వల్ల వేరే మార్పులు ఏవైతే వస్తున్నాయో అవన్నీ నార్మల్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి అని పరీక్ష చేయించుకుంటూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. చాలామందిని మేము చూస్తుంటాం, నా డయాలసిస్ అయితే మేము బాగానే ఉన్నామని చెప్పేసి అశ్రద్ధ చేసిన వాళ్ళకే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ చనిపోవడం వరకు వస్తున్నది. కానీ రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకుంటూ రెగ్యులర్గా మనకు డాక్టర్ని సంప్రదిస్తూ చెక్ చేసుకున్న వాళ్ళకు ఈ ఒక ఈ ఛాన్సెస్ అనేటివి డెత్ వరకు పోయే ఛాన్సెస్ కొంచెం తక్కువ. బట్ ఎనీవేస్ ఏదైనా కానీ డయాలసిస్ అనేది ఒక ఎండ్ స్టేజ్ డిసీజ్ అంటాం అన్నట్టు. అంటే కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ఒక ఎండ్ స్టేజ్ డిసీజ్. అది దానికి మళ్ళీ నార్మల్ కావాలంటే కిడ్నీ మార్పిడి మాత్రమే. అందరూ ఆ కిడ్నీ మార్పిడి ఆపరేషన్కి ఫిట్ ఉండరు అన్నట్టు. సో ఎవరైతే ఫిట్ ఉండరో వాళ్ళకు మాత్రమే మనం డయాలసిస్ అనేది ప్రొలాంగ్ చేస్తూ ఉంటాం అన్నట్టు.